వలసలతోటి ఐరోపా విలవిల్లాడుతుంది. ఒక జర్మనీలోనే ఒక కోటి పది లక్షల మంది వలసదారులు ఉన్నారు. స్పెయిన్లోని యాభై ఐదు లక్షల మంది, ఫ్రాన్స్లోని ఐదు లక్షల నలభై వేల మంది, యాభై మూడు లక్షల మంది, స్పెయిన్లోని యాభై నాలుగు లక్షల మంది, జర్మనీలోని ఒక కోటి పది లక్షల మంది, ఇటలీలోని యాభై లక్షల మంది వలసదారులు ఉన్నారన్నమాట. ఎక్కువగా ఐరోపాకి వలసదారులు వస్తున్న వాళ్ళు ఎక్కువగా సిరియా, ఉక్రెయిన్, ఆఫ్ఘనిస్తాన్, దక్షిణ Sudan, Myanmar, Congo, Sudan, Somalia, Central Africa Republic నుంచి, ఇరాక్ నుంచి ఎక్కువ వలసలు వస్తున్నారు. లక్షల్లోని వలసలు ఐరోపాకి వస్తున్నాయి అన్నమాట. చివరికి మానవతా దృక్పథంతో జర్మనీ వంటి దేశాలు వాళ్ళకి ఆశ్రయం కల్పించాయి. పోలాండ్, హంగేరీ లాంటి దేశాలు మాత్రం తలుపులు మూసేశాయి. రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదకొండు మధ్య భారీ సంఖ్యలో పశ్చిమ ఆసియా, ఆఫ్రికా, దక్షిణాసియా నుంచి ఐరోపా దేశాలకి వలసలు సాగాయన్నమాట. అరబ్ విప్లవం తర్వాత Tunisia, Libya, Egypt, Yemen, Algeria నుంచి ఇంకా బాగా పెరిగాయి. ఆఫ్ఘనిస్తాన్, ఇరాక్, సోమాలియా, సుడాను, నైజీరియాలో యుద్ధాలకు సిరియా అంతర్యుద్ధం తోడవుతోటి, ఇస్లామిక్ స్టేట్ ఉగ్రవాద రంగప్రవేశంతో పరిస్థితి భారీగా క్షీణించి వలసలు మొగ్గు చూపారన్నమాట. ఇదే అదనంగా అక్రమ రవాణా వ్యాపారంగా మారింది కూడా వలసలు. బాధితులతో పాటు సంఘ వ్యతిరేక శక్తులు సైతం వలసల బాట పట్టాయి. రెండు వేల పదిహేడులో దాదాపుగా పదిహేను లక్షల మంది చట్టవిరుద్ధంగా Greece, Bulgaria, Italy, Spain, Malta, Cyprus ద్వారా ఐరోపా దేశాలకు వచ్చారని అంచనా. ఒక్క గ్రీస్ ద్వారానే ఎనిమిది లక్షల పైగా ప్రవేశించినట్లు తేల్చారు. రెండు వేల పదిహేను తర వలసల ఏడాదిగా అభివర్ణిస్తున్నారు. ఆ తర్వాత ఏటా లక్షల సంఖ్యలో వలసలు వస్తూనే ఉన్నారు. ముఖ్యంగా గ్రీసు, ఇటలీల నుంచి ఎక్కువ సంఖ్యలో వలసలు వస్తున్నంతటి వారిని ఇతర దేశాలకు పంపించేలా ఐరోపా సంఘం నిర్ణయించిందనమాట. కాలక్రమేణా వలస ప్రభావం ఐరోపా ఆర్థిక, సామాజిక, రాజకీయ వ్యవస్థలపై పడడం ఆరంభమైంది. శరణార్థులకు నివాస, ఉపాధి అవకాశాలు కల్పించడము, వారి స్థానిక సంస్థలు మిళితం చేయడం కూడా ఇబ్బందులు మొదలయ్యాయి. క్రమంగా వలస కుటుంబాల జనాభాతో పాటు వారి గళం కూడా పెరిగింది. ఉదాహరణకు ఇప్పుడు అల్లర్లు ఎదుర్కొన్న ఫ్రాన్స్లో శరణార్థుల జనాభా పది శాతానికి చేరింది. సరైన ఉపాధి అవకాశం లేకపోవడంతో ఘర్షణ మొదలైంది. నేరాలు కూడా పెరిగాయి. ఒకప్పుడు ప్రశాంతత పేరొందిన స్వీడన్లో కూడా ముఠా ఘర్షణ లేని రాత్రి ఉండటం లేదు. నార్వేలో కూడా కాల్పులు సర్వసాధారణమైపోయాయి. రెండు వేల ఇరవైలో ఐరోపాలో చట్టవిరుద్ధంగా వారు వచ్చిన వారి సంఖ్య మూడు పాయింట్ ఐదు లక్షలు. వీరిలో సిరియా, ఆఫ్ఘనిస్తాన్, ట్యునీషియా నుంచి వచ్చిన వారు యాభై లక్షల మంది. రెండు వేల ఇరవై రెండు ఐరోపా యూనియన్లో ఆశ్రయం కోరిన వారి సంఖ్య ఆరు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై మంది. ఇందులో ఆమోదం పొందిన వారు మూడు లక్షల పది లక్షల మూడు లక్షల పదివేల మంది. వీటన్ని మూలాలు వెళితే కారణాలు వలసల్లో కనిపిస్తాయి. స్విట్జర్లాండ్లో రోజు గొడవలే, ఫ్రాన్స్లో అల్లర్లతో అట్లా ఉంది, నెదర్లాండ్స్ ప్రభుత్వం కుప్పకూలింది, స్వీడన్లో ముఠా ఘర్షణ లేని రాత్రులు లేవు అనమాట. బెల్జియం, జర్మనీలో అల్లర్లు, నేరాలు కూడా పెరిగిపోయాయి. స్విట్జర్లాండ్ రోజు గొడవలే. వీటన్ని మూలాలను మనం చూస్తే వలసల్లో ఉందన్నమాట. కల్లోల దేశాల నుంచి పారిపోయి వచ్చిన వారి మానవతా దృక్పథం తలుపులు తెరిచి ఐరోపాలో అనేక దేశాలు నేడు ఊహించిన సమస్యలు ఎదుర్కొంటున్నాయి. ఆయా దేశాలను రాజకీయాలే ప్రభావితమై ప్రభుత్వాలు మారిపోయి పరిస్థితి తలెత్తుతుంది. యుద్ధాలు, అంతర్యుద్ధాలు చిక్కుకుని యుగోస్లావియా, ఉక్రెయిన్, సిరియా, ఆఫ్ఘనిస్తాన్ల బాధితులు తక్షణ ఆశ్రయం కోసం ఐరోపా దేశాల వైపు చూస్తున్నారు.
ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఉన్న దేశంలో అన్నీ వదులుకుని లక్షల కుటుంబాలు చట్టబద్ధంగాను చట్టవిరుద్ధంగాను సరిహద్దులు దాటి సముద్రాలపై పడవల ప్రయాణం చేసి ఐరోపా దేశాలు తలుపులు తట్టాయి. ఈ క్రమంలో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు అన్నమాట. బతికిన వాళ్ళు ఐరోపా దేశాల్లో శరణార్థులుగా ఉన్నారన్నమాట. ఈ విధంగా కుప్పకూలింది నెదర్లాండ్స్ కూడాను శరణార్థులతో. ఎక్కువగా సిరియా, ఉక్రెయిన్, ఆఫ్ఘనిస్తాన్, దక్షిణ Sudan, Myanmar, Congo, Sudan, Somalia, Central African Republic, Iraq నుంచి ఎక్కువగా వలసలు వెళ్ళారన్నమాట ఐరోపాకి. ఈ విధంగా ఐరోపాలో వలసలు పెరిగిపోయాయి. ఒక జర్మనీలోనే కోటి పది లక్షల మంది, స్పెయిన్లో యాభై ఐదు లక్షల మంది, ఫ్రాన్స్లో యాభై నాలుగు లక్షల మంది, ఇటలీలో యాభై లక్షల మంది వలసదారులు ఉన్నారన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.